Repu sukravaram. Repu sukravaram రోజున కేవలం పసుపు dabbalo idi ఒక్కటి veyyandi. Lakshmidevi mi ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కని విని ఎరగని అదృష్టాన్ని పొందుతారు. మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. హిందూ ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం శుక్రవారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది అని, సుఖశాంతులు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. సుఖం, సంతోషం, ఐశ్వర్యానికి మనం లోటు లేకుండా బ్రతకాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండి తీరాల్సిందే. ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఉంటే జీవితంలో డబ్బుకి అసలు కొరత అనేది ఉండదు. డబ్బు అనేది దూసుకు వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీ జీవితంలో ఏ లోటు అనేది ఉండదు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అత్యంత శక్తివంతమైనటువంటి రోజు, అత్యంత పవిత్రమైనటువంటి రోజు శుక్రవారానికి మనం ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. ఇక రేపు ఎంతో పవిత్రమైన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి శుక్రవారం. శుక్రవారం రోజున పసుపు dabbalo idi veyyandi. పసుపు అంటే ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. పసుపు వల్ల ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఎన్నో రకాల దరిద్రాలను తొలగించే శక్తి కూడా ఉంటుంది. పసుపు అనేది చాలా శక్తివంతమైనది. ఈ పసుపుతో చేసే పరిహారాల వల్ల జీవితం మొత్తం కూడా అద్భుతంగా మారిపోతుంది. పసుపు అనేది చాలా పవిత్రమైనది. భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో పసుపు అనేది ఉంటుంది. పసుపు లేని ఇల్లు అంటూ ఉండకపోవచ్చు. పసుపు అనేది ఖచ్చితంగా మనం కూరల్లో వాడుతూ ఉంటాము. కూరల్లో రుచిని పెంచడమే కాదు, చూడటానికి అందంగానూ ఉంటుంది. చూడటానికి అందంగా ఉంటుంది. అదేవిధంగా మన అందాన్ని కూడా పెంచుతుంది. పసుపు వల్ల అందం మరియు ఆరోగ్యం రెండూ కూడా పెరుగుతాయి. పసుపు చాలా పవిత్రమైనటువంటిది. కాబట్టి రేపు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. శుక్రవారం రోజున ఖచ్చితంగా పసుపు dabbalo idi veyyandi. ఊహించని అద్భుతాలను ఖచ్చితంగా చూస్తారు. మీరు ఊహకి అందని ఫలితాలను పొందుతారు. పసుపుతో చేసే ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ పసుపుతో చేసే పరిహారం శుక్రవారం రోజున చేస్తూ ఉన్నాము. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక పసుపు మనకు గురుగ్రహాన్ని అంటే అనుకూలంగా మారుస్తుంది. గురుగ్రహం మనకు అనుకూలంగా ఉంటే జీవితంలో మనం ఏది అనుకున్నా ఖచ్చితంగా అది నెరవేరుతుంది. అంతేకాదు, మనకు జీవితంలో ఏ కష్టము కూడా ఉండదు. అన్ని రకాల కష్టాలు, సమస్యలు కూడా దూరమైపోతాయి. పసుపు అనేది అంత పవిత్రమైనటువంటిది. మరి పసుపుతో రేపు చేసే పరిహారం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందా అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో అప్పుల సమస్యలు అధికంగా ఉంటూ ఉంటాయి. ఆ అప్పుల సమస్యలు తొలగిపోవాలి అంటే మనం రకరకాల పూజలు చేయవలసి ఉంటుంది. కొంతమంది ఎన్ని రకాల పూజలు చేసినా కూడా ఆ పూజలు అనేవి అసలు ఫలించవు. కొన్ని రకాల పూజలు చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే కొన్ని పూజలు అనేవి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేస్తే అవి ఇంకా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అందులో మరి రేపు శుక్రవారం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. శుక్రవారం రోజున చేసే ఈ పూజలు అనేవి ఖచ్చితంగా మీ దరిద్రాలను తొలగిస్తాయి. ఇక మీ దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక అన్ని సమస్యలు తొలగిపోయి జీవితంలోకి ఖచ్చితంగా అదృష్టం అడుగు పెడుతుంది. ఎప్పుడైతే ఆ అదృష్టం మన జీవితంలోకి అడుగు పెడుతుందో అప్పుడు ఇక మనకు తిరుగు అనేది ఉండదు, రాజయోగం కలుగుతుంది. అత్యంత పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున చేసే ఈ పూజలు, పరిహారాల వల్ల మీ జీవితం అనేది మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా మారుతుంది. అయితే మరి రేపు శుక్రవారం రోజున పసుపు dabbalo ఏది వేయాలి, వేసే ముందు ఎలాంటి నియమాలను పాటించాలో తెలుసుకుందాం. పసుపు అనేది చాలా పవిత్రమైనది. పసుపు దైవాంగికమైనటువంటిది, దైవ పూజలలో ఉపయోగించేటటువంటిది. ఈ పసుపు అనేది ఎక్కువగా మనం పూజలలో, వంటలలో వాడుతూ ఉంటాము. పసుపు అందానికి కూడా మేలు చేస్తుంది. మన శరీరంపై ఉన్న గాయాలను తొలగిస్తుంది. మచ్చలు, మొటిమలు వంటి వాటిని కూడా తొలగిస్తుంది పసుపు. ఆ యొక్క పసుపు వల్ల మనకు అన్ని రకాల శుభాలు జరుగుతూ ఉంటాయి. ఎంత పెద్ద శుభకార్యమైనా పసుపుని తప్పకుండా ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే మనము శుభకార్యాలలో పసుపుని ఉపయోగించటం వల్ల మనకు శుభకార్యాలలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. ఆటంకాల నుండి విముక్తిని పొందుతాము, శుభాలు జరుగుతాయి. కనుక మనం మర్చిపోకుండా పసుపుని ఎప్పుడూ కూడా అపవిత్రంగా చేయకూడదు. అంటే చాలామంది పసుపుని పురుగులు పట్టేలాగా చేస్తూ ఉంటారు. పురుగులు పట్టే వరకు కూడా శ్రద్ధ తీసుకోరు. అలా కాకుండా పసుపు పైన పురుగులు వంటివి లేకుండా చూసుకోవాలి. అంటే ఒకవేళ పురుగులు పడితే వాటిని జల్లించి ఎండలో ఆరబెట్టాలి. ఇలా కనీసం నెలకి ఒకసారైనా చేస్తూ ఉండాలి.
అలా పసుపుని నెలకి ఒక్కసారైనా శుభ్రం చేస్తూ ఉండాలి. పసుపు డబ్బా ఎప్పుడైనా గాజుది లేదా స్టీల్ది వాడాలి, లేదా ముఖ్యంగా ప్లాస్టిక్దైనా లేదా గాజుది అయినా వాడాలి. ఎందుకంటే మనం పసుపు వాడటానికి అవే అనుకూలమైనటువంటివి కాబట్టి. ఇక పసుపు చుట్టూ అంటే పసుపు డబ్బా చుట్టుప్రక్కల కూడా ఎప్పుడూ అశుభ్రంగా ఉంచుకోకూడదు. ఎందుకంటే పసుపు దైవాంగికమైనటువంటిది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే పసుపుని ఎప్పుడూ కూడా చాలా శుభ్రమైన ప్రదేశంలో పెట్టాలి. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం, అలానే శుభ్రత అన్న చాలా ఇష్టం. కాబట్టి పసుపుని శుభ్రమైన ప్రదేశంలో పెట్టడం వల్ల పసుపు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది అంటే ఇక ఏ కష్టము కూడా ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అందరం ఎదురు చూస్తూ ఉంటాము. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది అంటే ఇక మన జీవితంలో కష్టాలు ఉండవు అని, మన దాంపత్య జీవితంలో అసలు కష్టాలు దరిద్రాలు అనేవి ఉండవు అని నమ్ముతూ ఉంటాము. దరిద్ర బాధల నుండి విముక్తి పొందాలి అన్నా, సుఖశాంతులు కలగాలి అన్నా, ఇంట్లో ఐశ్వర్యం తులతూగాలి అన్నా ఖచ్చితంగా పసుపుని మనం శుభ్రం అంటే పసుపు డబ్బాను శుభ్రం చేస్తూ ఉండాలి. పసుపు డబ్బా చుట్టూ కూడా ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచకూడదు. అలా పసుపు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సమస్త పాపాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అష్ట కష్టాల నుండి కూడా విముక్తిని పొంది అదృష్టవంతులుగా మారవచ్చు. ఇక మనకున్న దరిద్రాలు బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క పరిహారాన్ని రేపు చేయవలసిందే. పసుపు డబ్బాలో మరి ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పసుపు ఎంత పవిత్రమైనటువంటిదో తెలుసుకున్నాం. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనం ఆకర్షింపబడుతుంది. మన చుట్టూ ఉండే చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో, నకారాత్మక శక్తి లేదా దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి దరిద్రాలను కలిగింపజేస్తాయి, లక్ష్మీదేవి రాకుండా ఆపుతూ ఉంటాయి. అలా ఎప్పుడైతే దరిద్రాలు మన ఇంట్లో ఉన్నాయో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టదు. లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టలేదు అంటే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుండి అన్నీ కూడా మనకు ఏది విజయం జరగకుండా చూస్తుంది. అన్నింటిలో అపజయాలు కలిగేలాగా ప్రోత్సహిస్తుంది. ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇలా అన్నీ కూడా దరిద్రాలే, ఎప్పుడు అనారోగ్య సమస్యలు, ఇలా మన డబ్బు మొత్తం వృధాగా ఖర్చు అయిపోవటం, మనం ఏ ఖర్చు చేస్తున్నామో కూడా అర్థం కాకుండా డబ్బు ఆ విధంగా ఖర్చు అయిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లో దరిద్రం ఉంది అని గ్రహించాలి. ఆ దుష్టశక్తిని ఖచ్చితంగా తరిమివేయాలి. ఆ దుష్టశక్తిని తరిమివేయాలి అంటే పసుపు విషయంలో ఈ నియమాలు, ఈ జాగ్రత్తలు తప్పనిసరి తీసుకోవాలి. ఇక పసుపు డబ్బాలో రేపు శుక్రవారం రోజు ఏది వేయాలి అంటే ముందుగా మనం సాయంకాలాన గుమ్మం దగ్గర 2 పాల చుక్కలను చల్లాలి. లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. అయితే పాలు కాచినవా లేదా చల్లార్చినవా అని కూడా మీకు సందేహం కలగవచ్చు. మీరు పచ్చి పాలను కూడా మీరు గడప పైన చల్లవచ్చు. ఆవు పాలు ఉంటే ఇంకా శ్రేష్టం. లక్ష్మీదేవికి ఆవు పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆవు పాలని మీరు చల్లినా మంచి ఫలితం లభిస్తుంది. సాయంత్రం సమయంలో గుమ్మం దగ్గర ఒక 2-3 పాల చుక్కలను చల్లి తరువాత గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఒక ఎడమవైపు, అంటే రేపు శుక్రవారం రోజున గుమ్మానికి ఎడమవైపు తమలపాకు పైన ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. అలా దీపం దగ్గర బెల్లం ముక్కను పెట్టి కొన్ని అక్షంతలు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. తరువాత పసుపు ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి. పసుపు పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. పసుపు అయిపోకముందే మళ్ళీ మళ్ళీ నింపుతూ ఉండాలి. అలా పసుపు డబ్బా ఖాళీ కాకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే పసుపు డబ్బా ఖాళీ అవుతుందో అప్పుడు మన ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. కనుక ఎప్పుడూ కూడా పసుపు డబ్బాను ఖాళీ కాకుండా చూసుకోవాలి. ఖాళీ అయితే మాత్రం లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక అదేవిధంగా మరి పసుపు డబ్బాలో ఏది వెయ్యాలి అంటే ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఏదైనా ఒక వైట్ పేపర్ని తీసుకొని అందులో ఎండిపోయిన, అంటే వెండు మిర్చి అంటాం కదా, ఎండిపోయిన మిరపకాయలు, అలా ఎండిపోయిన మిరపకాయలను వైట్ పేపర్లో వేయాలి. అందులోనే ఒక మీ వెల్లుల్లి రెబ్బ, అంటే ఒక 2-3 అయినా వెల్లుల్లి రెబ్బలు మనం కూరల్లో వాడుతూ ఉంటాం కదా వెల్లుల్లి రెబ్బలు అని, వాటిని ఒక 5 లేదా 6 వేయాలి. తరువాత అందులోనే ఒక లవంగం, ఒక యాలక్కాయను, ఒక బిర్యానీ ఆకుని కూడా వేయండి. అలా వేసి దానిని ముడపండి. అలా ముడిపి దానిని పసుపు డబ్బాలో వేయండి. అలా వేయటం వల్ల ఈ ఎండుమిర్చి దృష్టి దోషాన్ని తొలగించడంలో చాలా ముందుంటుంది. మనం ఎప్పుడైనా దృష్టిని తీయాలి అనుకున్నా సరే మనం ఎండు మిరపకాయను వేస్తూ ఉంటాము. అలా దృష్టి దోషాన్ని తొలగించడంలో ఎండు మిరపకాయ చాలా ముందుంటుంది. కనుక ఎండు మిరపకాయను తప్పకుండా అందులో వేయాలి. ఆ తరువాత వెల్లుల్లి రెబ్బలు కూడా మన చుట్టూ ఉండే నెగిటివిటీని, మనకు దరిద్రాలు ఉంటాయి కదా, ఆ దరిద్రాలను ఖచ్చితంగా లాగేసుకుంటాయి. దరిద్రాలను తరిమి కొడతాయి. మనకు అదృష్టాన్ని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగింపజేస్తాయి. కాబట్టి ఎండు మిరపకాయలను వేయాలి. ఇక లవంగాలు, యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లవంగాలు, యాలకులు వేయటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఇక ఈ దృష్టి దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుభాలు జరుగుతాయి. పసుపు మనం ఎక్కువగా శుభకార్యాలకే ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి మన ఇంట్లో శుభాలు జరుగుతాయి. అన్నీ కూడా అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి.
ఇక అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు sukravaram రోజున పసుపు dabbalo ఏది వెయ్యాలి అని. ఇది వేయటం వల్ల అప్పుల సమస్యలు ముఖ్యంగా తీరిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది అంటే ఒక అప్పుల సమస్యే కాదు, ఇంట్లో అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతాము. appulu కూడా తొలగిపోయి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతాము. ఆ విధంగా సంపాదించగలుగుతాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.